దేవుడు కృపగలవాడు మాత్రమే కాదు, న్యాయం తీర్చేవాడు, తీర్పు తీర్చేవాడు. మనుషులు ప్రభువుని ఏదో ఒక లవింగ్ సేవియర్ గానే చూస్తున్నారు, ప్రేమ గలవాడుగానే చూస్తున్నారు. కానీ కాయిన్ లో అదర్ సైడ్ ఎలాంటి తీర్పు విధించేవాడు, పాపమునకు శిక్ష ఎలా పెడతాడో దాన్ని చూడటం లేదు. దేవుని ప్రేమ గురించి మాత్రమే మీరు విని ఉంటారు, ఆలోచించి ఉంటారు. కానీ ఆయన పాపమునకు తప్పక శిక్షను విధించేవాడు. నమ్మకత్వం అంటే ఒక ఉదాహరణ చెప్తాను. ఒకతను సెల్లార్లో పార్కింగ్ ప్లేస్ లో ఆ కారుని రివర్స్ చేసి ముందుకెళ్ళాలి. రివర్స్ చేసే టైంలో ఏం చేశారంటే వెనకాల కారుని గుద్దేశాడు. అదేమో చొట్టబడిపోయింది. దిగి చూశాడు, నన్ను ఎవరైనా గమనించారని చూశాడు. ఎవరు గమనించలేదు. అతను కారు పక్కన పెట్టి ఒక స్లిప్ రాశాడు. డియర్ ఫ్రెండ్, నీ కారు చొట్ట పెట్టింది నేనే, అనుకోకుండా నేను ఇలా చేశాను, నాకు సరిగా కనిపించక, దయచేసి నన్ను క్షమించు. నా ఫోన్ నెంబరు ఈ కాగితం మీద రాస్తున్నాను, నీవు ఎప్పటికొస్తావో తెలీదు, నేను త్వరగా వెళ్ళిపోవాలి, ఎంత డ్యామేజ్ అయిందో నేను భరిస్తాను, నా నెంబర్కి కాల్ చేయి, I'm sorry అని ఆయన పేరు రాసి ఫోన్ నెంబర్ రాసి వైపర్ బ్లేడ్ ఉంటదే దానికి ఎలా పెట్టి తాను వెళ్ళాడట. సాయంత్రానికి ఆఫీసులో ఈ కారు ఓనర్ వచ్చాడు. ఏంటి చొట్టబడిపోయింది నా మంచి కారు, అయ్యో ఏంటిది అని అనుకుంటున్నాడు. ఆ గ్లాస్ దగ్గర ఆ నోట్ ఉంటే తీశాడు, చదివాడు. ఓహో, ఈయనెవరో నమ్మకస్తుడిలా ఉన్నాడు. వెంటనే ఫోన్ చేశాడు. అయ్యా, ఆ కారు ఓనర్ని నేనే, మీరు హిట్ ఇచ్చారు కదా, మీరు రాసిన స్లిప్ చదివాను, మీరు బాధపడకండి, ఇన్సూరెన్స్ ఉంది, నేను కంపెనీలో ఇస్తే రెండు రోజుల్లో దాన్ని సిద్ధం చేసి మళ్ళా ఇస్తారు, ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుంటాను. కానీ మీరు గుద్దేసి మెదలకుండా వెళ్ళిపోకుండా మీరు నమ్మకంగా గుద్దింది నేనే, ఆ డబ్బు నేను ఇస్తానని చెప్పారు కదా, thank you చెప్దామని మీకు ఫోన్ చేశాను. Don't worry, నా కారుని నేను రిపేర్ చేసుకుంటాను. I appreciate your integrity. చాలా పెద్ద మనసు మీది. ఎవరు చేస్తారు ఈ రోజుల్లో అలా? దాక్కుని వెళ్ళిపోతారు ఎవరు చూడలేదని.
అదిగో ఆ మూల చాలా పవర్ఫుల్ కెమెరా ఉంది, ఎవరు తిరుగుతున్నారు, ఎవరు దేన్ని గుద్దారో అంత కెమెరాలో రికార్డ్ అవుతుంది. ఒకవేళ మీరు ఈ నోట్ పెట్టకుండా వెళ్ళిపోతే మిమ్మల్ని నేను జైలుకి పంపిద్దును. యథార్థంగా మీరు నేనే గుద్దాను, దాన్ని నష్టం నేనే భరిస్తానని మీరు ఒప్పుకున్న మూలన మీ మీద నాకు గౌరవం పెరిగింది. అలాంటి స్పిరిట్ మీరు ఎందుకు అలవర్చుకోకూడదు? క్రైస్తవ జీవితం ఎంత మధురమైందో, ఎంత అమూల్యమైందో. దేవుని వాక్యాన్ని వింటూ మనము రూపాంతరము చేయబడడం అంటే ఇదే. నీ జీవితం తొంభై తొమ్మిది శాతం చక్కగా ఉండి ఒక్క పర్సెంట్ అయోగ్యంగా ఉందనుకో, ప్రభు చెప్పాడు, పులిసినది కొంచెమున్నా నీ ముద్దంతటిని పులువ చేస్తాను. ఇతరులు మీతో అబద్ధాలు చెప్పడం మీకు ఇష్టమా? నాకు ఇష్టం లేదు, మరి మీకు ఇష్టమేమో. కువైట్ దేశానికి ఒక అతను ప్రయాణమై వెళుతూ, హనీ నేను టూ ఇయర్స్ వరకు రాను, but I want a promise from you. నీ చెయ్యి నా చేతుల్లో వేసి ఒక వాగ్దానం చేయగలవా? Can I trust you? నేను నిన్ను నమ్మొచ్చా అనంటే ఆమె అన్నది, ఏలా నువ్వెప్పుడు అనుమానం వాడివే. లేదు లేదు, నీ గురించి నేను నమ్మకంగా ఉంటాను. ఆ దేశంలో రెండు సంవత్సరాలు ఏ స్త్రీని ముట్టకుండా నమ్మకంగా ఉంటాను, నీ కోసం నమ్మకంగా తిరిగి వస్తాను. బట్ నీవు కూడా అలా ఉంటావా నా కోసం అనంటే ఆమె ప్రామిస్ చేయలేదు. చేయక నువ్వు అనుమానం భర్తవు, ఏ లేదు అలాంటి అనుమానాలు పెట్టుకోకు. తను వెళ్ళిన నెల రోజులకి అతనికి ఫోన్ చేశారు ఆ ఊళ్ళో వాళ్ళు, నువ్వు ఇలా వెళ్ళావంతే ఆమె రోడ్డు ఎక్కేసింది. మనం దేవునికి వాగ్దానం చేశాం, మన హృదయానికి మనకు మనం వాగ్దానం చేసుకున్నాం, మన పొరుగువానికి వాగ్దానం చేశాం, నేను నమ్మకంగా ఉంటాను అని. What a beautiful Christian life is. మీకు తెలుసా, నమ్మకమైన జీవితం మనలో ఎంత ధైర్యాన్ని పెంచుద్దో, ఎలాంటి రహస్యం లేని జీవితం మనకెంత ఆరోగ్యాన్ని కలిగిస్తుందో, ఎంత నిబ్బరాన్ని కలిగిస్తుందో, ప్రభువును ఎదుర్కోవడానికి ఎంత శక్తిని మనకు కలిగిస్తుందో. శరీర సంబంధాల విషయంలో అస్సలు వాళ్ళకి విలువే ఉండదు. కన్యాత్వాన్ని కాపాడుకుందామనే ఆశ ఉండదు. వారి శరీరాల్ని పాడు చేసుకుంటూ ఉంటారు. అమెరికాలో ఒకసారి ఒక స్టేట్మెంట్ ఇచ్చారట, ఎవరైనా కన్యకలు ముందుకు వస్తారా, యాభై వేల డాలర్లు ఇస్తాను, మీరు కన్యాత్వాన్ని పోగొట్టుకుంటారా ఎవరైనా అంటే యాభై వేల డాలర్ల కోసం యాభై వేల మంది వచ్చారట ఇంటర్నెట్లో. I'm ready to lose my integrity, to lose my virginity. కన్యత్వం ఎవరికి కావాలన్నా పైసలు కావాలి, I don't care. నమ్మకత్వమా, కన్యత్వమా, భర్త కోసం నమ్మకంగా ఉండడమా? పెళ్ళయ్యే వరకు ముప్పై సంవత్సరాలు వచ్చే వరకు శరీర సంబంధాలు పెట్టుకోకుండా ఘటాన్ని కాపాడుకోవడమా? హే, వెళ్ళండి, ఏ కాలంలో ఉన్నారు మీరు? అంత విలువ లేదండి జీవితానికి.
నీ జీవితానికి ఒక నియమము, ఒక నిబంధన, స్త్రీని ముట్టకుండుట పురుషునికి మేలు అనుకున్నప్పుడు నువ్వు కావాలని షేక్ హ్యాండ్స్ ఇస్తూ, పక్క పక్కన కూర్చుంటూ, రాసుకుంటూ, కాన్వర్సేషన్ పెంచుతూ, ఇవన్నీ పాపమునకు దారులు. ఫెమిలియారిటీ, ఎక్కువ సంబంధం కలిగి ఉండడం వల్ల బ్రీడ్స్ కంటెంట్మెంట్. అసలు మన నిజమైన శీలము, నిజమైన క్యారెక్టర్ అంటే ఏంటంటే, మనం ఒంటరిగా ఉన్నప్పుడు ప్రదర్శిస్తామే అది నిజమైంది, ఇది కాదు నిజమైంది. అందరి ముందు చక్కగా మనం నీతిమంతులుగా అగపడతాం, అది కాదు. ఇంట్లో ఎవరు లేనప్పుడు మనం ఎలాంటి ఆలోచనలు కలిగి ఉన్నామో, ఏం చేస్తామో అది అసలైన సిసలైన మన యొక్క క్యారెక్టర్. అబద్ధాలతో, మోసాలతో, రహస్య పాపాలతో, రహస్య సంబంధాలతో నీవు జీవించినంత కాలం దేవుడు నిన్ను దెబ్బలు కొడుతూనే ఉంటాడు, అణగొడుతూనే ఉంటాడు. అయితే దావీదు వలె జీవిస్తే దేవుడు వారిని స్థిరపరుస్తాడు. We have to practice integrity every day of our lives. ఒకసారి బాప్తీసం తీసుకుని అయిపోయింది కథం అనుకోకండి. ఒక ఆమె భర్తకు ఫోన్ చేసిందట, ఏమండి ఎక్కడున్నారు మీరు, ఇంకా రాలేదే? ఆయన అన్నాడు, నేను ఆఫీసులో ఎక్స్ట్రా డ్యూటీ చేస్తున్నాను, మా బాస్ నాకు వేరే ఎక్స్ట్రా పని అప్పగించారు, బిజీగా ఉన్నాను, ఫోన్ పెట్టే, బిజీగా ఉన్నాను, ఫోన్ పెట్టే. ఓహో బిజీగా ఉన్నారా, అబ్బో ఏంటో బిజీ, అందరు వెళ్ళిపోగా మీ బాస్ మీకు ఎక్స్ట్రా డ్యూటీ అప్పచెప్పాడా, ఏంటి ఆఫీసులో ఉన్నారా, ఇదిగో టీవీలో చూస్తున్నాను మీ ఆఫీసు ఫైర్ అయి తగలబడిపోతుంది. ఏ ఆఫీస్ అమ్మా నువ్వు ఉన్నది, ఏం డ్యూటీ చేస్తున్నావు, ఎక్స్ట్రా డ్యూటీ ఎవరి దగ్గర, దాని దగ్గరేనా? పెట్టే పెట్టే ఆఫీస్ పనిలో ఉన్నాను, ఇప్పుడే టీవీలో వస్తుంది మీ ఆఫీసు ఫైర్ అయిందట, తగలబడిపోతుంది చూస్తున్నాను, అగ్నిలో ఉన్నావా, అవునా అని పెట్టేశాడు. ఇంటికి వచ్చాడు, నేను ఇక నమ్మను, పువ్వులు తెచ్చినా నమ్మను, చీర కొన్నా నమ్మను, బంగారు నెక్లెస్ తెచ్చి వేసినా I always doubt your integrity. నువ్వు నిజమే చెప్పినా నేను అనుమానిస్తాను. నువ్వు ఎంత డబ్బు ఇచ్చినా, ఎన్ని ముద్దులు పెట్టినా, you lost your integrity. I no more trust you. I'm sorry. నిన్ను ఇక నమ్మలేను, ఇప్పుడు వరకు నమ్మాను, ఇంత ఘోరమైన అబద్ధం చెప్తావు అనుకోలేదు. No more, no more. తాను తర్వాత తాను నమ్మకస్తుడని చెప్పడానికి ఎన్ని రకాల ప్రయత్నం చేశాడు. ఆమె అన్నది, I still doubt, ఇప్పటికీ నీ గురించి అనుమానం వస్తుంది నాకు, ఏం చేస్తున్నావో ఏం చేస్తున్నావో అని. ఎందుకండి దుడుకుతో జీవించే అలాంటి జీవితం? క్షణికమైన సుఖం కోసమా కుటుంబ ఐక్యతను పాడు చేసుకుంటావు? మనము సంతోషంగా ఉండమని దేవుడు కోరుతున్నాడు, కానీ పాపపు భారాన్ని ఇంత బరువును మోస్తూ శాంతి లేని గుండెతో మనం జీవించడం దేవునికి ఇష్టం కాదు. Lead a life of integrity and a peaceful life. That's always good. ఎంత ధైర్యమో, ఎంత బలమో, ఎంత అతిశయమో, ఎంత ఆనందమో నిర్మలమైన జీవితంతో.
ప్రభుని అడగండి, దేవా ఆ అమూల్యమైన ఆ నీతిగల జీవితం నాకు ఇవ్వండి. చెడును విడిచిపెడతాను, త్రాగుడును విడిచిపెడతాను, సిగరెట్ విడిచిపెడతాను, అబద్ధం మానేస్తాను, ఇక నుండి అయినా క్రొత్త ప్రారంభం చేస్తాను అని అనుకోండి. దేవుడు మీకు శాంతి ఇస్తాడు.